మీ తల్లి ఉపదేశం చేయొచ్చు, మీ తండ్రి ఉపదేశం చేయొచ్చు. దానికి ఏదో పెద్ద సెట్టింగ్ ఉండాలని అనుకోకండి, దానికోసం మానేయకండి. నామస్మరణ చేయడానికి ఏం అక్కర్లా. మనకు ఆత్మీయులైన వాళ్ళు, గురుస్థానీయులైన వాళ్ళు ఎవరైనా కాస్త పవిత్రమైన సమయంలో స్నానం చేసే కూర్చోబెట్టి చెవిలో ఒక్కసారి ఉపదేశం చేస్తే దాన్ని జపించుకుంటూ ఉంటే చాలు. తనకును అనుకూలబడు అని ఎవడు భగవంతుడిని నమ్ముకుని ఉంటాడో వాడికి ప్రతిదీ అనుకూలంగా ఉంటుంది. మన మీద ఎవడన్నా వజ్రాయుధం వేస్తే అది పూలదండై మన మెడలో పడుతుంది, అగ్ని మంచు అయిపోతుంది. సముద్రంలో మనం దూకితే శివుడు నీకోసం దాన్ని భూమిని చేస్తాడు, నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టి పైకి తీసుకొస్తాడు. ప్రహ్లాదుని శ్రీమన్నారాయణుడు తీసుకుని వచ్చినాడు. శత్రుడు నీకు శత్రువు అని భావించిన వాడితో శత్రుత్వం పెంచుకోక, నమశివాయ నమశివాయ, నా శత్రువు సంగతి నువ్వు చూసుకో అని చెప్పు. వాడు నీ కాళ్ళ దగ్గరైనా పడేస్తాడు, లేదా లేపేస్తాడు, అయిపోయింది, గొడవ లేదు. మన బదులు ఆయన చేస్తాడు, మనం చేస్తే లోపలికి వెళ్ళాలి, ఆయన చేస్తే ఎక్కడికి వెళ్ళక్కల, దేవుడి చేతిలో పోయాడు, గొడవ లేదు, మన చేతికి మట్టి అంట్ల, శనగలు తిన్నా చేతులు కడుక్కున్నాం. శత్రుత్వం ఉన్నవాళ్ళు చేయాల్సిన పని ఊరికి వాళ్ళ మీద కక్ష పెంచుకోక మనం అలా చేయమండి, వాడిని చంపం, వాడిని ఏమీ చేయి, ఇంట్లో కూర్చొని మాత్రం వాడిని నరికేసి నరికేసి పోగులు ఈ ఎందుకు ఇవి ఎన్ని ఉంగరాలు పడిపోవడం తప్ప. ఇంట్లో పేడ ఎందుకయ్యా గొడవ, కాఫీ తాగవాయి అంటారు. నీకంత పౌరుషం ఉందా నిజానికి, పోనీ వెళ్ళు వేసేయి, వాడు పైకి పోతాడు, వాళ్ళు నువ్వు లోపల పోతావు. ఆ దమ్ము లేదు. మళ్ళీ కార్మికులు పల్లెటూరు రైతుల్లో ఉంటారు, వాడికి మండింది అనుకోండి చూలోంచి కత్తి వేస్తాడు, ఓ దెబ్బేసేస్తాడు. చట్టాలు గౌరవాలు వేసేసారా ఓ పని అయిపోయింది అంటాడు, గొడవ లేదు, మనకంటే చాలా గొప్పవాడు, రామాయణం చదవకపోయినా వాడు గొప్పవాడు. మనకు ఆ ధైర్యం లేదు. మధ్యతరగతి మనుషులు ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటాం పెళ్ళాల దగ్గర, ఏమీ చెయ్యం, ఈ తిన తిండి కూడా తినకుండా. అటువంటిప్పుడు ఏం చేయాలంటే నీకు దమ్ముంటే వేసేయి, లేదు పరిస్థితులు తట్టుకునేటువంటి ధైర్యం నీకు లేదు, ఓ పని చేయి, మనస్సులోంచి కూడా తీసేయి. మనస్సులో పెట్టుకుని ఏడవక నిద్ర లేకుండా, కోపమైనా సరే, ద్వేషమైనా సరే, ప్రేమైనా సరే, ఏదైనా సరే మనసులో పెట్టుకోకూడదు. రాత్రి 10ంటికి పడుకున్నామంటే నమశివాయ, ఇంకేం ఉండకూడదు, అన్నీ తీసేయి, వాళ్ళు పొద్దు తెల్లారకు చూసుకుందాం. అటువంటి వాడికి సుఖంగా నిద్రపడుతుంది, వాడు నిద్రలోనే వెళ్ళిపోతాడు హాయిగా కైలాసానికి. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం. పైగా ప్రతిదీ మనకు అనుకూలంగా మారుతుంది. ఆ నిరంతర భగవన్నామస్మరణ కారణంగా నీ శత్రువులందరూ నీకు మిత్రులు అవుతారు. నీ మీద ఎవడన్నా విషప్రయోగం చేస్తే అది నీకు బ్లడ్ ఎక్కించినట్టుగా అవుతుంది, రక్తం ఎక్కించినట్టుగా అవుతుంది, పనిచేస్తుంది అది బ్రహ్మాండంగా. ఏమి విషమేం చేయదు. మీరాబాయికి విషం పెట్టారు కావాలని. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం. పైగా ప్రతిదీ మనకు అనుకూలంగా మారుతుంది. ఆ నిరంతర భగవన్నామస్మరణ కారణంగా నీ శత్రువులందరూ నీకు మిత్రులు అవుతారు. నీ మీద ఎవడన్నా విషప్రయోగం చేస్తే అది నీకు బ్లడ్ ఎక్కించినట్టుగా అవుతుంది, రక్తం ఎక్కించినట్టుగా అవుతుంది, పనిచేస్తుంది అది బ్రహ్మాండంగా. ఏమి విషమేం చేయదు. మీరాబాయికి విషం పెట్టారు కావాలని. శ్రీకృష్ణుని యొక్క మహిమ వల్ల అది సుధామృతం అమృతం కింద మారింది అది. ఎందుకంటే ఆవిడ కృష్ణ భక్తి అటువంటిది. నీ ఇష్టం వచ్చిన దైవాన్ని నమ్ముకో, కృష్ణుడు అంటావో, రాముడు అంటావో, శివుడు అంటావో, బుద్ధుడు అంటావో, నీ ఇష్టం ఏదైనా పర్వాలా. ప్రతిదీ మనకు అనుకూలంగా మారాలి అంటే నిరంతరం రామ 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 అని రామస్మరణ ఇది ఒక ముఖ్యమైన సూత్రం. బడాయి కోసం చెప్పట్లా, నేను చేస్తూ మీకు చెబుతున్నా. పంచాక్షరి నాకు మా అమ్మ ఉపదేశించిన మంత్రం నమశివాయ. 17 ఏళ్ల వయస్సులో తాడేపల్లిగూడెం కాలేజీలో చదువుతూ ఉంటే స్నేహితుల సఖ్యం వల్ల రాకూడన్న మాటలు నోట్లమ్మడు వచ్చే అస్తమాను బూతు మాటలు. ఎందుకంటే స్నేహితులు అలాంటి వాళ్ళు, ఆ గ్యాంగ్ అలాంటిది. ఏం చేస్తాం, ఎరా అంటే ఎరా, ఎదవా అంటే ఎదవా, కోడి పందాల గ్యాంగ్ ఇదంతా వచ్చేసే ఏం చేస్తాం. అస్తమానం అవే వస్తుంటే నాకే బెంగొచ్చి మా అమ్మని అడిగా, అమ్మ రాకుండా మాటలన్నీ వస్తున్నాయే, ఇంట్లో కూడా వైభవం వచ్చి ఎప్పుడో తిట్టారు, మనం ఏం చేస్తాం, ఏం చేయమంటావు అంటే, ఒరేయ్ నీకు తప్పుడు మాట మాట్లాడాలని అనిపించినప్పుడు నమశివాయ అనుకోరా అంటే నేనన్నాను, అదేదో మంత్రం కదా, నే మంత్రమా ఇంకేమన్నా దా అని పొద్దున స్నానం ఉపనయనం అయింది అప్పటికే, పొద్దున స్నానం చేసి కూర్చో నేను చెబుతా అని నా చెవిలో పంచాక్షరం ఉపదేశించి, తల్లి కంటే గురువు ఎవరైనా ఉంటారండి. 17 ఏళ్ల వయసులో రాకూడని మాటలు 103 వస్తుంటే అప్పుడు చేసింది తల్లి ఉపదేశం, నీకు మాట్లాడాలనిపించినప్పుడల్లా నమశివాయ అనుకోరా బతుకు బాగుంటుందని. 52 ఏళ్ల వయస్సు ఇప్పుడు, తిరుగులేదు బతుకులో 35 ఏళ్లుగా. పంచాక్షరి మంత్రం, ఆ ఒక్క మంత్రమే గొప్పదని నేను అనట్లా, అంతకంటే గొప్పది తారక మంత్రం, శివుడు జపించే మంత్రం. నేను శివుడు మంత్రం జపిస్తున్నా, శివుడు జపించిన మంత్రం రామనామ మంత్రం, రాముడు జపించిన మంత్రం పంచాక్షర మంత్రం. మీకు ఏది ఇష్టమైతే అది. నమో నారాయణాయ, నమశివాయ, శ్రీమాత్రే నమః, ఏదైనా పర్వాలా.